Hello friends, good morning. ఎలా ఉన్నారు? అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి బుధవారం మనం ఒక మంచి పుస్తకం గురించి మాట్లాడుతున్నాం. అలాగే ఈ బుధవారం కూడా ఒక మంచి పుస్తకం గురించి మాట్లాడదాం. అది శంకరాచార్యులు వారిచే రచించబడిన ఆత్మబోధ పుస్తకం. ఇది అన్ని భాషల్లో లభిస్తుంది, అన్ని ప్రముఖ వెబ్సైట్లలోనూ ఉంది, ప్రముఖ స్టోర్లో కూడా ఉండవచ్చు. నేనైతే ఫ్రీగా డౌన్లోడ్ చేసుకున్నాను. ఎలా అనేది ఈ వీడియో చివరిలో చూపిస్తాను, చూడండి. ఈ పుస్తకంలో మొత్తం 68 శ్లోకాలు ఉన్నాయి. 68 శ్లోకాల్లో ఆయన ఏం వర్ణించారంటే ఆత్మస్వరూపాన్ని, అజ్ఞాన స్వరూపాన్ని, జీవ జగత్తుల స్వరూపాన్ని, అజ్ఞాన నివృత్తి మార్గాన్ని, ఇంకా జ్ఞానం వల్ల కలిగే ఫలితాలను చక్కగా వర్ణించారు. సాక్షాత్తు భగవత్ స్వరూపమైన నువ్వు భగవంతుణ్ణి వేరెక్కడో వెతకటం నీ మెడలో ఉన్న కంఠాభరణాన్ని ఎక్కడో వెతుకుతున్నట్లు ఉంటుందని ఆయన 44వ శ్లోకంలో వర్ణించారు. నువ్వే భగవత్ స్వరూపానివి, ఆయన నువ్వు వెతుకుతున్నది ఎక్కడో లేదు, అది నీలోనే ఉంది. తత్వమసి అన్న, అహం బ్రహ్మాస్మి అన్న, శివోహం అన్న అది నువ్వే అని తెలుసుకోవటమే అసలైన జ్ఞాన మార్గం అని ఆయన ఈ పుస్తకం ద్వారా తెలియపరిచారు.
ఈ పుస్తకాన్ని డౌన్లోడ్ చేసుకోవడానికి మీరు గూగుల్లో ఆత్మబోధ ఆది శంకరాచార్య తెలుగు పుస్తకం సెర్చ్ చేయండి. వచ్చిన రిజల్ట్స్లో archive.orgలోకి వెళ్ళి పుస్తకం పూర్తిగా లోడ్ అయిన తర్వాత 3 డాట్స్ మీద క్లిక్ చేసేసి డౌన్లోడ్ ఆప్షన్స్లో గెట్ PDF అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం ద్వారా PDF ఫార్మాట్లో ఈ పుస్తకం మీకు డౌన్లోడ్ అవుతుంది.
ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. Have a great day. Thanks for watching.